Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి ఆలు స్టఫుడ్ మిర్చి బజ్జి. ఈ ఆలు స్టఫుడ్ మిర్చి బజ్జి రెండు తింటే చాలు, కడుపు ఫుల్ అయిపోతుంది. ఇందులో ధనియాలు, మిరియాలు, సోంపు వేయడం వల్ల బజ్జీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కడాయి పెట్టేసి అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలను యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపును యాడ్ చేసుకొని, తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకొని వీటిని బాగా సువాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా సువాసన వచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వామును యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు ఉడికించిన ఆలూను తీసుకొని ఇప్పుడు వీటిని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, మిరియాలు ఆ పౌడర్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్కెట్లో మనం ఇలా లావుగా ఉన్న బజ్జీ మిరపకాయలను తెచ్చుకొని మధ్యకు చీరి ఇందులో ఉన్న విత్తనాలని తీసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆలు స్టఫ్ని ఇందులోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అన్ని మిర్చి బజ్జీలకి ఇలా స్టఫ్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం పక్కన పెట్టుకున్న శనగపిండి మిశ్రమంలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంలో మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు వేడి నూనెను యాడ్ చేసుకోవాలి. వేడి నూనె యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆలు మిర్చిని పిండిలో ముంచి నూనెలో వేసుకోవాలి. ఇలా వన్ బై వన్ నూనెలో వేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఆలు స్టఫ్డ్ మిర్చి బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇందులో ధనియాలు, మిరియాలు, సోంపు వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి ఈ బజ్జీలు. రెండు తింటే కడుపు ఫుల్ అయిపోతుంది. ఇంకా చాలా బజ్జీలు చేసుకోవచ్చు. వంకాయ బజ్జీ, టమాటో బజ్జీ, అరటికాయ బజ్జీ, ఇలాంటి మరెన్నో బజ్జీ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.